Praise lord. ప్రభునందు ప్రియమైనటువంటి ఆత్మీయ దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన అనుదిన ఆత్మీయ వాక్ మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనం. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఆధ్యాత్మిక మన జీవితంలో క్రీస్తు నమ్మిన బిడ్డలుగా, క్రైస్తవులుగా మనలో ఉండవలసిన ప్రాముఖ్యమైనటువంటి ఆత్మీయ లక్షణం తగ్గింపు కలిగిన ఆత్మీయ జీవితం. ఎవరిలోనైతే తగ్గింపు కలిగిన ఆత్మీయ జీవితం దేవుడి రోజు చూస్తాడో వారిని దేవుడు నిత్యముగా హెచ్చించువాడై ఉన్నాడు. అందుకే దేవుడే చెబుతున్నాడు, మనం ఎప్పుడు కూడా ఎక్కడ ఉన్నా, ఏ స్థలాల్లో ఉన్నా, ఎలాంటి మనుషుల మధ్య జీవిస్తున్నా, ఒక అధికారంలో ఉన్నా, లేదా అధికారుల కింద మనం పనిచేసేవారమైనా, తగ్గింపు కలిగిన ఆత్మీయ జీవితం మనల్ని హెచ్చింపులోనికి తీసుకువెళ్తుంది అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కానీ చాలామంది తగ్గించుకోవడానికి ఇష్టపడరు. నేను ఎందుకు తగ్గాలి అనుకుంటూ ఉంటారు చాలామంది. వాళ్ళ ముందు నేనెందుకు చిన్నవాడిని అవ్వాలి, వాళ్ళ ముందు నేనెందుకు తగ్గాలి అనేటువంటి మనస్తత్వం చాలామందికి ఉంటుంది. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. మనం నమ్మినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తే ఆయన సర్వలోకానికి సృష్టికర్త అయినా కూడా, సర్వమును సృజించిన దేవుడైనప్పటికీ కూడా, ఆయన సమస్తమును విడిచిపెట్టి, పరలోక దేవదూతలను విడిచిపెట్టి, మహిమను విడిచిపెట్టి, తండ్రిని విడిచిపెట్టి, సింహాసనం విడిచిపెట్టి, సమస్తాన్ని ఆయనే విడిచిపెట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకుని, తను తాను తగ్గించుకుని మన కోసం ఈ లోకానికి ఆయన నరుడుగా ఈ లోకానికి వచ్చాడు. అంటే దేవుడే తను తను అంతగా తగ్గించుకుని, ఇంకా దేవుడు ఎంతగా తగ్గించుకున్నాడంటే, తను మన కోసం సిలువలో బలియాగమైనంతగా, మన కోసం అవమానం భరించే అంతగా, మన కోసం నిందలు భరించే అంతగా, మన కోసం ఉమ్మి వేయించుకునే అంతగా, మన కోసం కొరడా దెబ్బలు తినే అంతగా ఆయన తగ్గించుకున్నాడు మన ఎదుట. యేసుక్రీస్తే అంతగా ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి ఈరోజు సర్వ ప్రపంచంలో, సర్వ ప్రపంచం అంతటికి, సర్వలోకానికి చక్రవర్తిగా యేసుక్రీస్తు మనకి ఈరోజు కనబడుతూ ఉన్నాడు. ఎందుకు ఈరోజు ఆయన సర్వాధికారం కలిగిన దేవుడిగా ఉన్నాడంటే, ఆయన తను తను తగ్గించుకుని ఈ లోకంలో జీవించాడు కనుక. మనము కూడా ఈ లోకంలో జీవించేటువంటి మనము కూడా పరిపూర్ణంగా మనం ఆత్మీయ జీవితంలో తగ్గింపు కలిగి ఉండాలి. యోసేపు తన అన్నల ముందు తగ్గించుకున్నాడు, యోసేపు హెచ్చించబడ్డాడు.
అదేవిధంగా పరిశుద్ధ దానియేలు తగ్గించుకున్నాడు, హెచ్చింపబడ్డాడు. అలాగే మన జీవితంలో కూడా మనం ఆధ్యాత్మిక జీవితంలో భౌతికంగా అన్ని వేళల్లో అన్ని సమయాల్లో నిన్ను నువ్వు తగ్గించుకుని నువ్వు జీవిస్తే తప్పకుండా దేవుడు నిన్ను హెచ్చించువాడుగా ఉన్నాడు. అత్యధికమైన ఆశీర్వాదం నువ్వు పొందుకునేవాడుగా ఉన్నావు. కనుక పరిపూర్ణంగా మనం దేవునిలో మనం తగ్గించుకున్న వారికంటే ఈ లోకంలో గొప్ప వాళ్ళు ఎవరు కూడా లేనే లేరు. కనుక ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకున్న విషయం, ఈరోజు దేవుడు ఆత్మీయ సత్యం మనతో మాట్లాడుతున్నాడు. నువ్వెక్కడున్నా తగ్గించుకుని జీవించు, నా దేవుడు నిన్ను అత్యధికంగా హెచ్చించువాడై ఆశీర్వదించువాడై ఉన్నాడు. గనుక ప్రతి ఒక్కరం కూడా ఈ దినం మొదలుకొని మన అనుదిన జీవితంలో ప్రతి దినము మనం తగ్గింపు కలిగి జీవిద్దాం. దేవుడు మనలను అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి అయిన దేవా, మా జీవితంలో అనుదినము నీ ఆత్మీయ వాక్కు ద్వారా నాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. నిజమే ప్రభువా, నేనెందుకు తగ్గాలి అనే జీవితంలో నుండి నేను మనుషులు ఎదుటైనా అధికారులు ఎదుటైనా ఎన్నో స్థలంలోనైనా తగ్గింపు కలిగిన ఆత్మీయ జీవితం మాకు నేర్పించు. మాకంటే ఉన్నతమైన దేవుడు నీవే మా కొరకు అంతగా తగ్గించుకున్నప్పుడు మేము తగ్గించుకున్నట్లో ఎలాంటి అతిశయం మాకు ఉండకూడదు నాయన. కనుక ఆత్మీయ జీవితం మాకు తగ్గింపు కలిగిన జీవితాలు మాకు దయచేసి నీ ద్వారా ఆశీర్వదించబడే హెచ్చింపు కలిగిన ఆత్మీయ జీవితాలు మా అందరికీ దయచేయండి. ఈరోజు మొదలుకుని మా అందరము కూడా తగ్గింపు కలిగిన ఆత్మీయ జీవితం వాళ్ళు నింపమని ప్రార్థన చేస్తున్నాం. అట్టి కృపను, అట్టి నీ సన్నిధిని మాకు తోడుగుంచి సహాయం చేసి కృప చూపించి ప్రభు నీ వలె మేము తగ్గించుకోవడానికి నీ కృప సహాయం మాకు దయచేయమని, అటు హృదయం మనస్సు మాకు అనుగ్రహించి సహాయం చేసి నీ మేలు చేత నింపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు సర్వలోకమున సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. దయచేసి గమనించండి ప్రియ దేవుని బిడ్డలైన వారు, ఈ యొక్క ఛానల్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉంటే ప్రతి ఒక్కరూ మీ మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా ఈ వాక్యాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఇంకా అనేక వాక్యాలు వినాలంటే ఈ యొక్క ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ముందుకు కొనసాగని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అందరికీ వందనాలు.